మెగా కోడలు రామ్ చరణ్ సతీమణి ఉపాసన శ్రావణ మాసం నాలుగవ శుక్రవారం సందర్భంగా వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్నారు. ఇక ఈసారి స్పెషల్ ఏంటంటే తన కూతురు పుట్టాక రెండవ వరలక్ష్మి వ్రతాన్ని కూతురుతో కలిసి ఎంతో ఘనంగా చేసుకున్నారు. ఇక అందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసి అభిమానులతో పంచుకున్నారు. ఇక క్లింకారతో కలిసి దగ్గరుండి మరీ పూజ చేయించినటువంటి ఉపాసన అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు తెలియజేశారు. అయితే కూతురుతో కలిసి ఆ అమ్మవారికి హారతి ఇవ్వడం అందరినీ ఆకట్టుకుంటుంది. ఇక క్లింకారను మెగా ఫ్యామిలీ మహాలక్ష్మి భావిస్తున్నారనేది అందరికి తెలిసిందే. ఇక ఈ చిన్నారి మెగా ఫ్యామిలీలో అడుగుపెట్టాక సంబరాలు అంబరాన్నంటాయి. ఇంట్లో జరిగే ప్రతి దైవ కార్యంలో క్లింకారను భాగస్వామ్యం చేస్తూ ఆ చిన్నారికి ప్రత్యేక ఆశీస్సులు కావాలంటూ పూజలు చేస్తూ వస్తున్నారు మెగా కుటుంబ సభ్యులు. ఇక క్లింకారకు సంబంధించిన ఏ న్యూస్ అయినా మెగా అభిమానులు ఎంతో ఆసక్తి కనపరుస్తారు. ఇక శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా కూడా క్లింకారతో కలిసి మెగా ఫ్యామిలీ చిన్ని పాదాలను వేయించడం, అందుకు సంబంధించిన వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయిన విషయం తెలిసిందే.